ఈ నెల అంటే మార్చి ఎనిమిదవ తేదీన మహాశివరాత్రి పండుగ ఉంటుంది. అసలు శివరాత్రికి జాగారం ఎందుకు చేస్తారు, ఉపవాసం ఎందుకు చేస్తారు, ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. శివరాత్రి పర్వదినాన శైవ క్షేత్రాలు అంటే శివాలయాలన్నీ కూడా చాలా మారుమోగుతూ ఉంటాయి. అంటే శివారాధన జరుగుతూ ఉంటుంది. శివారాధన అనేది మనము లింగ రూపంలో పూజిస్తాము. ప్రతి శివలింగంలోనూ శివుని జ్యోతి స్వరూపం అనేది వెలుగుతుందనేది నమ్మకం. ఇవే కాకుండా ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా చాలా ప్రధానమైనవి. మహారా శివరాత్రి పర్వదినాన శివాలయాలలో చాలామంది భక్తులు పూజలు నిర్వహిస్తారు. అభిషేకాలు, తర్వాత ఆ పూజలు, భజనలు శివనామంతో మారుమోగుతూ ఉంటాయి. ఈ రోజున లింగాష్టకము, శివ పంచాక్షరి జపిస్తారు. దీపారాధన చేసి భక్తి ప్రపత్తులతో రుద్రాభిషేకం చేస్తారు. శివ పార్వతుల కళ్యాణం కూడా చేస్తారు. రోజంతా పరమేశ్వరుని ప్రార్థనలతో గడిపి రాత్రికి జాగారం చేస్తున్నారు. శివరాత్రి అంటేనే ఉపవాసము, జాగారము మనకు గుర్తుకు వస్తాయి. అసలు శివరాత్రి విశిష్టత ఏమిటి, ఎందుకు ఉపవాసం చేస్తారు అంటే, క్షీరసాగర మదనం చేసినప్పుడు అమృతము కంటే ముందు హాలాహలము అంటే విషము మనకి లభించింది. ఆహారం దేవదానవులందరూ కూడా భయపడుతూ ఉంటారు. ఆలాహలం బారి నుంచి లోకాలను రక్షించడానికి మహాదేవుడు అంటే పరమేశ్వరుడు ని శరణు వేడుకుంటారు. లోక సంరక్షణ కోసం ఆ గరళాన్ని తానే మింగి గొంతులో బంధించి గరళకంఠుడయ్యాడు. ఆలాహల ప్రభావము శివుడి కంఠము కమిలి నీలంగా మారుతుంది. అందుకే ఆయనను నీలకంఠుడు అని కూడా పిలుస్తాము. అది శివునిలో విపరీతమైన తాపాన్ని పుట్టిస్తుంది. ఆ తాపాన్ని తగ్గించుకోవడానికి క్షీరసాగర మదంలో పుట్టిన చంద్రుడిని కూడా తలపై ఉంచుకుంటాడు. నిరంతరము తాపోశమనం కోసము గంగను కూడా నెత్తిన పెట్టుకుంటాడు. శివుడికి ఆలాహల తాపము అనేది అలా ఉంటూనే ఉంది. అందుకే భక్తులు ఎప్పుడూ కూడా నిత్యము శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఆలాహలము మింగినప్పుడు దాని ప్రభావానికి శివుడు మూర్ఛపోతాడట. అందువలన దేవతలు ఆందోళన పడిపోతారు. మెలకువ వచ్చేంతవరకు కూడా జాగారం చేస్తారు. అందుకే మాఘ బహుళ చతుర్దశి నాడు మహాశివరాత్రి రోజున భక్తులు ఉపవాసం చేసి జాగారం చేస్తారు. జాగారం ఉన్న సమయంలో శివనామ కీర్తనలతో, జప ధ్యానాలతో కాలక్షేపం చేస్తాం. ఇదంతా కూడా మహాశివరాత్రి పర్వదినము గల పౌరాణిక నేపథ్యము.
అంతేకాకుండా శివరాత్రి రోజు శివుడికి బిల్వార్చన చేస్తే చాలా మంచిది. శివుడికి బిల్వదళాలు అంటే చాలా ఇష్టం. ఆ రోజున భక్తులు అందరూ తెల్లవారుజామున లేచి పూజలు చేసి ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి మరునాడు భోజనం చేస్తారు. శివ పూజలు, అభిషేకాలు, శివలీల పారాయణము జరుగుతాయి. అన్ని శైవ క్షేత్రాలలో జరుగుతుంది. శివపార్వతుల కళ్యాణం కూడా జరిపిస్తారు. చాలా వైభవంగా చేస్తారు. ఇవన్నిటితో కూడా భక్తులు జాగరణ చేస్తారు. శివరాత్రి నాడు ఉపవాసము జాగరణ చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని శరీరాన్ని కాపాడుకుంటూ స్వామిని అభిషేకాలతో, పూజలతో సేవించుకోవాలి, పూజించుకోవాలి. అందరం తప్పనిసరిగా స్వామిని గుడికి వెళ్ళి దర్శించుకోవాలి. Thank you for watching the video.